హాయ్ అండి అందరికీ. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే ఆయిల్ హెయిర్ ఊడిపోకుండా ఉండాలంటే ఇలా ఒకసారి చేసి చూడండి. వన్ మంత్ యూజ్ చేసామంటే రిజల్ట్ అనేది తెలుస్తుంది. డే బై డే యూజ్ చేశారంటే రిజల్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం, ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఇక్కడ కరివేపాకు, కలమంద, మందారమాకులు, మందార పూలు అయితే తీసుకున్నాను. అలాగే మెంతులు తీసుకున్నాను గుప్పెడని. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కోకోనట్ ఆయిల్ పోసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మందారమాకులు, మందార పూలు, కలమంద, కరివేపాకు వేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మెంతులు కూడా వేసుకోవాలి. మనం చేసుకునే దాన్ని బట్టి, ఆయిల్ని బట్టి అయితే మెంతుల్ని వేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల జుట్టు పెరుగుతుందో లేదో నాకు తెలియదు, కానీ ఉన్న జుట్టు అయితే ఊడిపోకుండా ఉంటుంది. మెంతులు వేసాక ఒక టెన్ మినిట్స్ ఉండనివ్వాలి. కొంచెం ఆయిల్ అనేది అయితే కలర్ వస్తుంది. కొంచెం గ్రీన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఆయిల్ మొత్తం చల్లారాక ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులో వడకట్టుకోవాలి. కాటన్ క్లాత్ ఎందుకు తీసుకోవాలి అంటే, కాటన్ క్లాత్లో వేస్తే ఇవన్నీ ఆకులు అయితే ఉంటాయి కదా, అందులో వడకట్టుకొని గట్టిగా పిండితే ఆయిల్ అనేది మొత్తం వస్తుంది. జాడీలు కూడా ఉంటాయి కానీ జాడీలలో పోసుకుంటే ఆయిల్ అయితే మొత్తం రాదు కదా. ఇలా అయితే నేను వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి. అదే ఆయిల్ డబ్బాలో అందులో పోసుకొని స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడైతే వీడియోలో చూపిస్తున్నా కదా, కాటన్ క్లాత్ అయితే మొత్తం ఈ విధంగా పిండుకొని అయితే ఆయిల్ తీసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా హెయిర్కి అయితే అప్లై చేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ అయితే మసాజ్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకు గుండుకు అనేది, రూట్స్కి అనేది మంచిగా ఆయిల్ అయితే పట్టి స్ట్రాంగ్గా అవుతాయి హెయిర్. హెయిర్ మొత్తం ఇలా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.